గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాసులు, ఈ ద్వాదశ రాసులు వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం, ఏ దశ వారికి యోగించడం, అలానే అలా దశలు కానీ గ్రహాలు కానీ గోచారంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు కానీ అలా రాశికి సంబంధం లేకుండా ఉండేటువంటివి, సంబంధం ఉండి ఉండేటువంటివి అసలు రాశిలో ఉన్నట్టు ఉన్నట్టుగా మీకు జరగట్లేదా? రాశిలో మీకు గొప్ప కలెక్టర్ అవ్వాలనో, లాయర్ అవ్వాలనో, జడ్జి అవ్వాలనో, లేకపోతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనో, రియల్ ఎస్టేట్ రంగాల్లోనో ఇలా ముందుకు వెళ్ళేలాగా మీ జాతకంలో ఉంది అనుకోండి. పుట్టగానే పిల్లలకి చూపిస్తారు పెద్దవారు, పిల్లల జాతకం ఎలా ఉంది, పెద్ద అయిన తర్వాత వీడు ఏమవుతాడు, డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, రౌడీ అవుతారా, ఇంజనీర్ అవుతాడా అని చెప్పేసి అని చూపిస్తారు. అలా అవుతారంటే దాని దగ్గర పరిహారాలు చేసుకుంటారు. ఏమైనా లోపతోపాలు, తప్పులు ఒప్పులు ఉంటే, జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటారు. ఆ విధంగా ఆ కాలానికి ఇప్పుడు మూడో ఏట నాలుగు పరిహారాలు చేసుకుంటే ఆ కాలానికి ఆటోమేటిక్గా వారు అది అయ్యేదానికి దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు, ఆ గోల్స్కి రీచ్ అవుతూ ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇలా కాకుండా అలా పరిహారాలు చేసినా చేయకపోయినా మీరు ఆ జాతకం తగ్గట్టుగా ఆ స్థానానికి, ఆ స్థాయికి, ఆ సమయానికి వెళ్ళలేదు అనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా జాతకం సమస్య ఎందుకు అవుతుంది? అది జాతక సమస్య కాదు. మీకు మీకు తెలియని శత్రువు, తెలిసిన శత్రువు, మిత్రులు, సహాయదారుకులు, శ్రేయోభిలాషో, ఇంట్లో వారిలో, బంధువులో, మీకు కొలీగ్స్ ఎవరో ఒకరు మీ వెనకనే ఉంటూ, మీ వెన్నంటనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ, మీ భుజాలు తట్టుకుంటూ, మీకు ఇరువైపులా ఉండేవారు, మీ క్షేమం కోరుతున్నారని అబద్ధాలు చెప్పుకుంటూ మీతో పాటు తిరిగేవారు మన మీద ఏదైనా చెడు క్రియ చేయించొచ్చేమో కదా. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ రాశి వారికి ఏ గ్రహస్థితి ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసేసి రానున్నటువంటి సంవత్సరం కాదు ఇంకా దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క జాతకం, జాతకానికి సంబంధించిన పరిహారాలు, ఆ ఏ గ్రహం ఎట్లా ఉందనేది, దాన్ని బట్టి ఏం చేస్తే వాడు అనుకున్న స్థాయికి వెళ్తారనేది మనం ఒకసారి గమనిద్దాం. వృషభ రాశి వారికి కామన్ గానే నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అందరిని కలుపుకుపోయే తత్వం ఉంటుంది, చూడటానికి ప్రభాస్ లాగా ఉంటారన్నమాట. వీరంతా కూడా ఆకచ చాకచక్యంగా ఉంటారు, తెలివిగా ఉంటారు, హైపర్ మైండ్ తో ఉంటారు. హైపర్ మైండ్ అంటే హైపర్ అంటే అది కాదు, హైపర్ అంటే ఎక్కువ మైండ్ సెట్ తో ఉంటారు అనమాట. అలానే ఏ రంగంలో రాణించగలిగిన కెపాసిటీ, క్యాపబిలిటీ, అదృష్టం, అవకాశం అన్నీ వస్తాయి వీరికి. ఏంటంటే పది సంవత్సరాల ముందుగానే ఆలోచిస్తారు వీరు, ఏ టెక్నాలజీ ఎట్లా ఉందో ఈ రోజున. అలానే వీరు పది పదిహేను సంవత్సరాల ముందుగానే వీరు భవిష్యత్తు తెలిసినట్టుగా ఆలోచిస్తారు. భవిష్యత్తుకి విధంగానే, భవిష్యత్తుకి మోడర్న్ గా వీళ్ళు ఉండేసి మంచి ఆదాయం పొందేటువంటి అవకాశాలు వీరు సృష్టించబడతారు వీళ్ళును. అలానే వీరి ఇండస్ట్రీలు కానివ్వండి, మెడికల్ మెడికల్ సంబంధించినటువంటి ఇండస్ట్రీలు కానివ్వండి, మెడికల్ మ్యానుఫ్యాక్చర్ రంగాల్లో కానివ్వండి, అలానే ఆర్కిటెక్చర్ కానివ్వండి, వీళ్ళు బాగా రాణిస్తారు. అలానే ఫ్యాషన్ డిజైనర్గా కూడా వీరు బాగుంటారు, సెలబ్రిటీగా బాగుంటారు. అలానే వీరు అన్నింటిలో కల్లా రియల్ ఎస్టేట్ లో రంగాల్లో బాగుంటారు, పొలిటీషియన్ గా బాగుంటారు. ఏ రంగంలో అరవై నాలుగు కళలో ఏ రకాలైనా వీరు అంతా అద్భుతంగా ఉంటారు. కాబట్టి ఆ రకమైన విధానంగా వీరు ఉండాలి అనుకుంటే కనుక అదే జాతక ప్రకారం వీళ్ళు చూసినట్టే కనుక పైలట్ అవుతారు, నావీలో పనిచేస్తే బాగుంటుంది, మిలిటరీలో పనిచేస్తే బాగుంటుంది, పోలీసుకి అయితే బాగుంటుంది, కలెక్టర్కి అయితే బాగుంటుంది, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబు ఇలా ఉంటాయి అనమాట ఎక్కువగా వీరికి. అలా కూడా జరగట్లేదు అనుకుంటే కనుక వీరి జాతక ప్రకారంగా వృషభ రాశులు పుట్టిన వారికి ఏ స్థానంలో పుట్టినా, ఏ ఏ నక్షత్రం పుట్టినటువంటి వృషభ రాశి వారికి కూడా ఎక్కువ కూడా ఆలోచించేదంటే గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఎక్కువగా ఉంటాయి వీరికి. అలానే బాగా సెటిల్ ఎన్జిఓస్ జాబులు కానీ, ఆలయాల నిర్మాణం కానీ, అలానే ట్రస్టులు కానీ వాటిలో ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి అలా అవ్వట్లేదు అని మీరు ఏమైనా డౌట్ ఉంది, అలా అవ్వట్లేదు కానీ గురువు గారు మరి మీరు చెప్పారు అంతా బాగుంది, మరి మాకు అలా అవ్వట్లేదని మీకు ఏదైనా అమనమ్మకం కానీ అవనమ్మకంగా ఉండటం కానీ, నిద్రపట్టడం, ఆందోళన, చికాకు, చిరాకు మీకు ఏదైనా ఇలా ఉంది అంటే కనుక జాతక ప్రకారం కాదు, అది అది మన అదృష్ట ప్రకారం కాదు. మనకి జాతకంలో వీడు కలెక్టర్ అవుతారని ఉంటుంది, కానీ కలెక్టర్ అవ్వలేరు, ఏదో అవుతారనమాట, బిల్ కలెక్టర్ అవుతారు. ఎందుకు అవుతారంటే అలాగా మనకి మనకి శత్రు భయం కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మన శ్రేయోభిలాషులు, మన ఫ్రెండ్స్, మన కొలీగ్స్, మన పక్కన ఉన్న వారే మనం మనం అనుకున్న ముందుగానే ఇవన్నీ కూడా మన మీద చెడు క్రియలు ఏమి జరిగితే కనుక జాతకంతో సంబంధం లేదమ్మా. అది జాతకంతో సంబంధం ఉండాలంటే జాతకం సంబంధం అలాగనే జెన్యున్ గా ఉంటే జాతకం సంబంధం ఉంటుంది. మన మీద చెడు క్రియ జరిగింది అనుకోండి, ఆ జాతకంతో ఎలా సంబంధం ఉంటుంది? చెడు క్రియ వల్ల సంబంధం ఉంటుంది. కాబట్టి ఆ చెడు క్రియలు పోవాలంటే కనుక ఖచ్చితంగా ఇతను గురువుని సంప్రదించాల్సిందే. ఆ గురువుని సంప్రదిస్తే కనుక మీకు అదృష్ట మార్గం దొరుకుతుంది. అయినా వారికి వృషభ రాశి వారు కలిసి వచ్చినటువంటి దశాంత దశలు కనుక శుక్రుని దశ, అలానే గురువు దశ, అలానే రవి దశ, ఈ మూడు దశలు కూడా దశాంత దశలు కూడా ఈ యొక్క వృషభ రాశి వారు బాగా కలిసి వస్తాయి. అలానే గోచార ప్రకారంగా రెండు మూడు ఆరో స్థానాల్లో కుజుడు గాని, ఆరు రెండు తొమ్మిదో స్థానాల్లో కనుక గురువు గాని, రెండు మూడు ఆరో స్థానాల్లో కేతువు గాని, మూడు రెండు తొమ్మిదో స్థానాల్లో కనుక శని భగవానుడు ఉన్నట్టు కనుక మీరు జీవితంలో ఎవరికి దొరకనంత పై స్థాయికి వెళ్ళిపోతారు. అంటే విదేశాల్లో సెటిల్ అయిపోతారు అన్నట్టు వరకు బాగా చూపిస్తే మీరు పుట్టిన తర్వాత మీ పేరెంట్స్ కి బాగా కలిసి వస్తుంది. స్త్రీ పురుషులకి ఇద్దరు కూడా బాగుంటుంది. వీరికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు అయితే ఖచ్చితంగా పెళ్లి అవుతుంది. ఏ దోషాలు లేకపోతే కనుక మీకు లైఫ్ లో సెటిల్ అవ్వాలంటే కనుక పుట్టక ముందు నుంచి మీకు ఆస్తులు అంతస్తులు అన్నీ ఉంటాయి. కానీ మీ చేతి వరకు రావట్లేదంటే కనుక మీకు ఏదో జరుగుతుందని అర్థం. అప్పుడు మీరు ఏం చేయాలి, ఎక్కడైనా సమీపంలో ఉన్నటువంటి గురువు గారిని సంప్రదిస్తే కనుక మీకు ఉన్నటువంటి దోషాలు ఏంటి, మీకు జరిగినటువంటి కేడు చెడు ఏంటి, వాటి వల్ల పరిహార మార్గాలు చూపించేసి మీకు అదృష్టాన్ని వచ్చేలా చూపిస్తాడు. కాబట్టి ఆ విధమైన పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు మీరును. ఇకపోతే చిన్న చిన్న పరిహారాలతో కూడా ఆ ఒక దోషాలు పోకపోయినప్పటికీ కొంతమేర మీకు ఇబ్బంది లేకుండా జరిగేదానికి పరిహారాలు అయితే మీకోసం. అలానే ఈ రాశిలో వారికి మీకు ఏదైనా చెడు జరుగుతుందంటే గురువు దగ్గరికి వెళ్తే గురువు కూడా చాలా మంది గురువు కూడా చాలా దోసుకునేలా ఉన్నారు. కాబట్టి ఈ రోజుల్లో ఎవరిని నమ్మేటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. కాకపోతే అదృష్టవంతులు కొంతమేర అవ్వచ్చు. ఎట్లా అంటే అదృష్టం ఉంటుంది, కానీ ఏంటంటే పూర్తి ఉపశమనం కాదు, గుడ్డి కన్నా మెల్లమేరు అనే విధంగా అవుతుంది. కాకపోతే అదేంటంటే పరిహారం, ఒక కొబ్బరికాయ పటిక, పటిక ఉంటుంది కదా, పటిక తీసుకోండి. పటిక కొబ్బరికాయ ఈ రెండు కలపవసరం లే. పటిక్కి కొబ్బరికాయకి దారం కట్టండి. కొబ్బరికాయకి వచ్చేసేమో కొబ్బరి దారం కట్టండి. పటికి వచ్చేసేమో కుంకుమ, ఇది మనకి వెంట్రుకల తాడు ఉంటుంది, వెంట్రుకల తాడు కట్టండి. పటికకు ఒక హాఫ్ కిలో పటిక తీసుకొని దానికి వెంట్రుకల తాడు కట్టేసేయండి. ఒక మీటర్ వెంట్రుకల తాడు కట్టేసేయండి. కొబ్బరికాయ కొబ్బరి దారమే కట్టేసేయండి ఒక మీటరు. కట్టేసిన తర్వాత కొబ్బరికాయ ఉంటుంది కదా కొట్టేది, దానికి ఒక మీటర్ దారం కట్టేసేయండి. కట్టేసిన తర్వాత నల్లగా ఉండేటువంటి కాటుక తీసుకొని కొబ్బరికాయ మీద మీకు ఏ దోషం ఉంది, కాళ్ళు పట్టేసిందా, తల పట్టేసిందా, నడుము పట్టేసిందా, ఆరోగ్య సమస్యలు, బ్లడ్ బాగాలేదా, మీకు ఆరోగ్య సమస్య బాగుందా, దాని మీద రాయండి. ఏ భాష అయినా పర్వాలా, కొబ్బరికాయ మీదే రాయాలి, పటిక మీద అవసరంలా. కొబ్బరికాయ మీద కాటుకతో రాయాలి ఆ దారం కట్టిన తర్వాత. అయితే ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయా మీకు, ఇప్పటి బ్లాక్ మ్యాజిక్ వశీకరణ లాంటివి జరిగినాయా, ఇవన్నీ కూడా ఆలోచించుకొని దానిపైన రాయండి. రాసేసి మన తలపైన ఒక రెండు నిమిషాలు పెట్టుకోండి. పెట్టుకొని ఓం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు పారాయణం చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఇది గురువారం బుధవారం సాయం సంధ్యం సమయంలో, అంటే ఐదు గంటలన్నర నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు కూడా ఇది చేయొచ్చు. ఒక ఈ రెండు కూడా ఒకటమ్మటి ఒకటి తలమేం పెట్టుకొని మీరు ఈ యొక్క మంత్రాన్ని పారాయణం చేసి పదకొండు సార్లు ఈ యొక్క ఈ కొబ్బరికాయ పట్టికని తల చుట్టూతా ఏడు సార్లు, తల దగ్గర నుంచి కిందకి కాలి వరకు ఏడు సార్లు దిష్టి తీసేసుకొని ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో కానీ పారేడు నీటిలో కానీ పడివేయండి. అదే రోజు పడివేయాలి. దాంతో మీకు జరిగినటువంటి, మీకు ఏదైనా తెలుసో తెలియక ఎవరైనా చేసి ఉంటే అష్టదిబ్బందులు కానీ కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఉన్నా కూడా ఇవి పటాపంచలేదానికి చాలా పెద్ద పరిహారం. ఈ పరిహారానికి గురువుకి అయితే మాత్రం చెప్పినందుకు నాకైతే మాత్రం కనీసం కనీసం దక్షిణ అయితే వేయొచ్చు. ఎందుకంటే చాలా పెద్ద పరిహారం అని చెప్పొచ్చు. అదే ఇదే పరిహారం కావాలంటే గురువు దగ్గరికి వెళ్తే లక్షల రూపాయలు అడుగుతారు మిమ్మల్ని కార్పొరేట్ ఆ లెవెల్లో. కాబట్టి నేను చిన్న దాంట్లో వచ్చే పరిహారం చెప్పా కాబట్టి ఇక తీసుకుని బాగుపడాలని కోరుకుంటా ఉన్నాను. మీ అందరూ కూడా చిన్న చిన్న పరిహారాలతో కూడా మీకు జరిగినటువంటి క్రియను పోగొట్టుకోవచ్చు. ఇకపోతే